హలో అండి, నేను మీ సాజిదాని. Welcome back to Sajida channel. ఇవాళ కొత్త రెసిపీ వచ్చి సగ్గుబియ్యంతో పెసరపప్పు పాయసం. ఇది చాలా సూపర్ టేస్ట్గా ఉంటుందండి. ఇప్పుడు మరి తయారు చేసుకునే విధానం ఏమిటో చూద్దామా? ఒక గ్లాసు సగ్గుబియ్యం నానబెట్టుకుందాం. 2-3 సార్లు శుభ్రంగా కడుక్కొని నానబెట్టుకుందాం. కొత్తగా నా ఛానల్ ఎవరైనా చూసేవాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కు షేర్ చేయండి. కానీ ఈ వీడియో మీరు ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు నానబెట్టుకొని పక్కన పెట్టుకున్నాం కదండి 5 మినిట్స్. ఇప్పుడు ఒక కుక్కర్ తీసుకుందాం. అందులో ఒక గ్లాసు పెసరపప్పు వేసుకొని ఫ్రై చేసుకుందాం. కానీ ఫ్రై చేసుకునేటప్పుడు ఎట్లాగండి, అది మంచి సువాసన వచ్చి చూసారా, ఆ సువాసన వచ్చే వరకు ఫ్రై చేసుకుందాం. మీకు కొత్త కొత్త రెసిపీస్తో మీ ముందుకు వస్తాను ఫ్రెండ్స్. నా ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే ఒక లైక్ ఇవ్వండి. ఇప్పుడు మనం ఫ్రై చేసుకున్నాం కదా, అవి 2 సార్లు కడుక్కొని మనం ఏ గ్లాస్తో పెసరపప్పు తీసుకున్నామో అదే గ్లాస్తో 3 గ్లాసులు నీళ్లు వేసుకొని ఉడకబెట్టుకుందాం. అంతేనండి. కానీ ఈ స్వీట్ చాలా హెల్దీ, చాలా టేస్ట్గా ఉంటుంది. దీపావళి పండుగ ఇప్పుడు ఇంకా నవంబర్ డిసెంబర్ కానించి ఫెస్టివల్స్ వస్తుంటాయి కదండి, చక్కగా చేసుకోవచ్చు. ఇప్పుడు మనం ఏ గ్లాస్తో సగ్గుబియ్యం, ఏ గ్లాస్తో పెసరపప్పు తీసుకున్నామో అదే గ్లాస్తో 2.5 గ్లాసులు బెల్లం తీసుకొని కరిగించుకుందాం. చూసారా, నేను చేసినట్టు చేయండి ఫ్రెండ్స్. ఒక గ్లాసు వాటర్ పోసుకొని మరిగిద్దాం. పాకం అంత అవసరం లేదండి, ఎందుకంటే ఉట్టిగా మనం బెల్లం కరిగించుకోవటమే కదా మనకు కావాల్సింది. చూసారా, బెల్లం కరిగిచ్చేసాను చక్కగా. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. కానీ ఇంకా కొత్త కొత్త రెసిపీస్తో మీ ముందుకు వస్తాను. కొత్తగా పెట్టాను ఫ్రెండ్స్, అందుకు ఇంకా రీచ్ అవ్వట్లేదు. మీ సపోర్టు ఉంటే ఇంకా చక్కగా రీచ్ అవుతాను ఫ్రెండ్స్. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని 2-3 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకుందాం. నా ఛానల్స్లో జొన్న రొట్టె, రాగి రొట్టెలు అవి ఉన్నాయి ఫ్రెండ్స్, చూడండి. ఇప్పుడు జీడిపప్పు 15, 20 దాకా జీడిపప్పు వేసుకొని ఫ్రై చేసుకుందాం. ఇందులోనే ఒక 20 వరకు జీడిపప్పు కిష్మిష్ వేసుకుందాం. అవి కూడా డ్రై ఫ్రూట్స్ చక్కగా గోల్డెన్ కలర్ వచ్చాక ఫ్రై తీసుకొని పక్కన పెట్టుకుందాం. ఇందాక మనం ఏ గ్లాస్తో సగ్గుబియ్యం తీసుకున్నామో అదే గ్లాస్తో 2.5 గ్లాసులు నీళ్లు పోసుకుందాం. అంతేనండి, ఎంతో ఈజీగా, ఎంతో టేస్టీగా, ఎంతో హెల్తీగా పాయసం రెడీ అవుతుంది సగ్గుబియ్యం పెసరపప్పు పాయసం. ఇందాక మనం నానబెట్టుకున్నాం చూసారా, సగ్గుబియ్యాన్ని మరిగే నీటిలో వేసి ఉడకబెడదాం.
స్టిక్కీగా అవ్వకోకుండా చక్కగా ఉడుకుతుందండి. ఇప్పుడు ఇందాక మనం పెసరపప్పు ఉడకబెట్టుకున్నాం చూసారా, కొంచెం స్మాష్ చేసుకుంటే సరిపోతుందండి. ఎక్కువ స్మాష్ చేసుకునే అవసరం లేదు, కొంచెం స్మాష్ చేసుకొని పక్కన పెట్టుకుంటే చాలు. ఇప్పుడు ఇందాక మనం ఇప్పుడు సగ్గుబియ్యం ఉడికిందో లేదో ఒక సగ్గుబియ్యం తీసుకుంటే సరిపోతుందండి. వేడిగా ఉంటుంది, చూసుకొని పట్టుకోండి దాన్ని, సగ్గుబియ్యాన్ని. ఇప్పుడు మనం పెసరపప్పు ఉడకబెట్టుకున్నాం చూసారా, ఆ పేస్ట్ మనం సగ్గుబియ్యంలో వేసి కలుపుకుందాం. కానీ అది మనం కలిపేటప్పుడు మాడకుండా జాగ్రత్తగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. అది మాడిందనుకోండి టేస్ట్ వేరేగా వేరేగా అయిపోతుంది, అసలు బాగోదు. చక్కగా చిన్నగా స్లోగా కలపండి, హడావుడి ఏం లేకోకుండా. కానీ ఫాస్ట్గా అయిపోతుందండి స్వీట్ మాత్రం. కొంచెం ఒక టేబుల్ స్పూన్ నెయ్యి కూడా వేసుకుందాం. ఇప్పుడు మళ్ళీ చక్కగా కలుపుకుంటా మాడకుండా చూసుకోవాలి, అందుకే పద్దాగా కలుపుతున్నాను ఫ్రెండ్స్ నేను. ఇంకొక స్వీట్ రెసిపీతో మళ్ళీ ఈసారి వేరే స్వీట్ రెసిపీతో మీ ముందుకు వస్తాను ఫ్రెండ్స్. కానీ ఇప్పుడు ఇంకా అవ్వలేదు. ఇందాక మనం బెల్లం కరగపెట్టుకున్నాం చూసారా, అది స్ట్రైనర్లో వేసుకొని వడగట్టుకుందాం. ఏమన్నా నలకలు ఏమన్నా బెల్లానికి ఇది ఉంటాయి కదా, కొంచెం డస్ట్ ఉంటుంది కదా, ఆ డస్ట్ వచ్చేసింది ఫ్రెండ్స్. మరి వడగట్టుకుంటే చక్కగా కలిసిపోతుంది. ఇప్పుడు మనం బెల్లం కరిగించి వేసాం కదా, అది కూడా చాలా చిన్నగా కలపాలి. పెసరపప్పు తొందరగా మాడుతుంది కదా ఫ్రెండ్స్, అందుకు చిక్కగా రావాలి, అంత చిక్కగా కన్సిస్టెన్సీ చక్కగా రావాలి. చూసారా, ఇట్లా వచ్చేదాకా ఉంచుకుందాం. ఇది ఏం చేద్దాం తెలుసా, తర్వాత స్టవ్ కట్టేసి చక్కగా చల్లగా అయిపోవాలి ఫ్రెండ్స్. అది చల్లబడితేనే అది మనం పాలు వేడి చేసిన పాలు చల్లార్చుకొని కలుపుకోవాలి. చూడండి ఇప్పుడు ఇట్లాగ ఎంత చక్కగా, ఇప్పుడే ఎంత చక్కగా బాగుందో చూసారా, చూడటానికి కలర్ఫుల్గా ఉంది. ఇప్పుడు కాచి చల్లార్చిన పాలు ఫస్ట్ ఒక చిన్న గ్లాస్తో వేసుకొని కలుపుకుందాం. ఎందుకంటే ఒకవేళ విరిగిపోతే పాడైపోతుంది కదా, అందుకు. కానీ విరగదు ఫ్రెండ్స్, ఎందుకంటే మనం బెల్లం అది చల్లారాక వేస్తాం కదా, అందుకు విరగదు. నేను అర లీటర్ పాల దాకా వేసాను ఫ్రెండ్స్. ఇంకా అర లీటర్ పాల దాకా వేసి కరగబెట్టి కొంచెం మళ్ళీ సిమ్ములో పెట్టి ఒక 10 సెకండ్లు లేదా 20 సెకండ్లు పెడదాం, అంతే ఫ్రెండ్స్. ఎంతసేపు వద్దు, స్టవ్ మీదే పెట్టకూడదు.
మీకు ఈ రెసిపీ కనుక నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. ఎందుకంటే ఇప్పుడిప్పుడే కదా ఫ్రెండ్స్ నేను వాయిస్ ఇస్తున్నాను, కొంచెం మిస్టేక్స్ వస్తున్నాయి, ఏమనుకోవద్దు. ఇప్పుడు స్టవ్ మీద పెట్టుకున్నాను కదా, కొంచెం ఇలాచీ పొడి వేసుకొని డ్రై ఫ్రూట్స్ వేసుకొని కలుపుకుందాం. కానీ ఈ రెసిపీ మాత్రం సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే ఒక లైక్ ఇవ్వండి. ఇంకో కొత్త రెసిపీతో మీ ముందుకు వస్తాను. షేక్ సాజిదా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కు షేర్ చేయండి.